మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న అనపర్తి నియోజకవర్గం ఒక్కసారిగా బగ్గుమంది. అక్కడ నల్లమిల్లి లొల్లి మామూలుగా లేదు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే, ఖచ్చితంగా తనకి సీటు దక్కుతుందనుకున్నారు. ఆల్రెడీ మొదటి లిస్టులోనే ఆయన పేరు అనౌన్స్ చేసేశారు. ఆయన చెబుతున్న ప్రకారం దాదాపుగా ఎనభై శాతం ప్రచారం కూడా పూర్తి చేసేసుకున్నారు. ఇక తమకు తిరుగు లేదు అనుకుంటున్న నేపథ్యంలో ఒక బాంబు లాంటి వార్త, ఒక పిడుగు లాంటి వార్త భారతీయ జనతా పార్టీ అక్కడ అభ్యర్థిని ఖరారు చేసేసింది. ఇప్పుడు ఖచ్చితంగా ఆ అభ్యర్థికి తెలుగుదేశం పార్టీ అయితే సపోర్ట్ చేయదు. ఆ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఓపెన్గా చెప్తున్నారు. ఎందుకంటే టీడీపీ ఓటు బ్యాంక్ బీజేపీకి ట్రాన్స్ఫర్ అవుతుందా అవుదా అంటే అనపర్తిలో ఎట్టి పరిస్థితులు అవ్వదు. మరి అవ్వలేనప్పుడు ఎవరు గెలుపు సాధిస్తారు, ఎవరు గెలుస్తారు? ఖచ్చితంగా వైసీపీ అభ్యర్థికి గెలిచే ఛాన్స్ ఉంటుంది అక్కడ కనుక ఈ లొల్లి కంట్రోల్ చేయకపోతే. ఇప్పుడు వాళ్ళకి సీట్ ఇవ్వలేదని వాళ్ళంత బాధపడి అక్కడ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ జెండాలు తగలబెట్టేసి రోడ్డు మీదకి వచ్చి నిరసన చేసి నానా రచ్చ చేసేస్తున్నారు కార్యకర్తలందరూ కూడా. ఇదంతా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి తెలియకుండా జరుగుతుందంటే ఖచ్చితంగా ఆయన మీద ఉన్న అభిమానంతో ఆయన అభిమానులు, టీడీపీ కార్యకర్తలు ఆగ్రహావేశాలతో తీసుకుంటున్న నిర్ణయాలు. కానీ అక్కడ పార్టీకి సంబంధించి ఒక పల్లెత్తు మాట అనట్లేదు. Chandrababu నాయుడు గారు వల్లే నాకు సీటు కోల్పోయానని అనరు, పొత్తు వల్ల సీటు కోల్పోయాను అనరు. ఎందుకంటే పొత్తు వల్ల సీటు కోల్పోయానని అన్నా అక్కడ పొత్తు ధర్మాన్ని వ్యతిరేకించినట్టే, అధిష్టానం నిర్ణయాన్ని వ్యతిరేకించినట్టే. అలాగని Chandrababu నాయుడు గారిని కూడా పల్లెత్తు మాట అనరు. కారణం ఏంటంటే Chandrababu గారు అంతా కరెక్టే, పార్టీ అధినేత ఆయన, ఈయన సీటు పోవడానికి కారణం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ అభ్యర్థిని పెట్టింది భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని. కాకపోతే దీనికి అంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు. దానికి కొన్ని లాజిక్లు ఉంటాయి, లోకల్గా కొన్ని రాజకీయాలు జరిగి ఉంటాయి. అక్కడ స్వయంగా ఎమ్మెల్యే బావులు బామద్దులు, అంటే అక్కడ వైసీపీ ఎమ్మెల్యే బావులు బామద్దులు కలిసి బీజేపీ పెద్దలతోనూ అక్కడ అందరితో మాట్లాడేసి ఈయన సీట్ లేకుండా చేసేశారు అనేది అది పెద్ద కుట్ర. నిజంగా ఎక్కడికక్కడ మొత్తం అన్ని నియోజకవర్గాల్లో అలాగా వైసీపీకి సంబంధించిన నాయకులందరికీ బీజేపీలతోనూ టీడీపీలతోనూ ఉన్న కీలక నాయకులతో సంబంధాలు ఉండి వాళ్ళందరూ సీట్లు రాకుండా చేయాలంటే ఇంకా ఎవరికి ఎక్కడ ఏ సీట్లు ఉండవు, అందరూ డమ్మీ క్యాండిడేట్లు ఉండాలి. మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థులే, వైసీపీ నాయకులే, అందరూ ఎమ్మెల్యేలు అయిపోవాలి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు. కాకపోతే సీటు కోల్పోయినప్పుడు ఖచ్చితంగా దానికి కారణం ఏంటి, వాళ్ళ పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంది, దాంతో చర్చించి ఇష్టమైతే పార్టీలో ఉండడం, లేకపోతే బయటకు వచ్చేసి ఇండిపెండెంట్గా బరిలోకి దిగి గెలుచుకోవచ్చు. ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో ఇలాగే సీటు పోతే వర్మ ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచాడు అక్కడ. ఇప్పుడు మళ్ళీ ఆయన సీటు కోసం మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నారు. మళ్ళీ అది కూడా పిఠాపురంలో జన Janasena అధినేత Pawan కళ్యాణ్కి ఆ సీటు వెళ్తుంది, ఆయన ఇప్పుడు సపోర్ట్ చేస్తారన్నాడు. అది పార్టీ తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే అక్కడ Jagan ని బ్లేమ్ చేయడం, అక్కడ కూడా Jagan దే తప్పని చెప్పడం, ఓకే వాస్తవం ఏంటనేది ఇంక లోకల్గా తేలాలి.